హలో ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? సో నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు అయితే ఈ వీడియోలో నేనైతే shoplifting గురించి చెప్పాలనుకుంటున్నా. అసలు shoplifting అంటే ఏంది? నువ్వు ఒక షాప్కి వెళ్ళి నీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకొని వాటికి బిల్లు కట్టకుండా బయటికి వస్తావు. సో బేసికలీ నువ్వు ఆడ దొంగతనం చేసినట్టే అది. సో దాన్నే shoplifting అంటారు. సో మ్యాటర్ ఏంటంటే మన ఇండియన్స్ ఇద్దరు అమ్మాయిలు shoplifting చేస్తూ దొరికిర్రు. సో చాలామంది చేస్తుర్రు అండ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు దొరకలేదు, వాళ్ళ అదృష్టం. పాపం వీళ్ళు దొరికిర్రు, వీళ్ళ దురదృష్టం ఇది.
You guys will have, there's no debate. You guys are getting arrested. We are going to handcuff you. We are going to search your person. Anything that's on you, we're going to put into, Excuse me, I'm talking.
We do have an ID. Okay.
We'll take your information. We'll bring you down to headquarters. We're going to type up charges. We're going to send it to the courts. Sometimes the courts will let you go free with a court date. Sometimes you go to jail. That's up to them to decide.
So మీరు యూట్యూబ్లో పోయి డైరెక్ట్ ఇండియన్స్ shoplifting అని కొడితే ఫస్ట్ వాళ్ళ వీడియోనే వస్తుంది. సో ఒకసారి దొరికిన తర్వాత మనము లైక్ విత్ బాడీ ఫుటేజ్, అంటే మన ఫేస్ అంతా దొరికిన తర్వాత, అంటే పేరెంట్స్కి కానీ లేకపోతే తెలిసిన వాళ్ళకి, చూసే వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఎంత గలీజ్గా దారుణంగా అనిపిస్తుంది అంటే అంత పరువు పోయినట్టు సిచ్యువేషన్ అది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోనైతే యూఎస్లో మన ఇండియన్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. అంటే లక్ష లక్షలు లోన్ పెట్టుకొని ఇడికొచ్చి అయిపోయాక, మాస్టర్స్ అయిపోయాక నీకు జాబ్స్ లేక, పార్ట్ టైమ్స్ లేక చాలా దారుణంగా ఉంది పరిస్థితి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేసి అండ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం మంచిది కాదు. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా హ్యాండ్ కప్స్ అనేది మోస్ట్లీ వెయ్యరు. అండ్ shoplifting అనేది నేను చిన్న తప్పని నేను అనట్లేదు, అట్లా అని చెప్పేసి నేను హ్యాండ్ కప్స్ వేసే అంత పెద్ద తప్పని కూడా నేను అనట్లేదు. అండ్ స్టూడెంట్స్ కదా అని చెప్పేసి ఒకసారి ఎక్స్క్యూజ్ చేసి వార్నింగ్ ఇస్తే బాగుండేమో అనిపించింది. కానీ హ్యాండ్ కప్స్ వేసి వాళ్ళ body footage, I mean face అంతా రివీల్ చేసి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కూడా అంత పెద్ద తప్పులాగా చేయడం కూడా ఏమో అంత చేయాల్సిన అవసరం లేదేమో అనిపించింది. కానీ మన బ్యాడ్ లక్ అది, మనం దొరికిపోయినప్పుడు ఇంకా ఏం చేయలేం మనం. ఇంకా చాలామంది shoplifting అంటే ఈజీ, సరదాగా లేకపోతే గొప్పగా చెప్పుకోనికి, మేము తోపులమని చెప్పుకోనికి చేస్తారా, లేకపోతే అంటే డబ్బులు సేవ్ అవుతాయి కదా అని చేస్తారా నాకు తెలియదు. కానీ సో అనుకున్నంత ఈజీ ఏం కాదు. దొరికితే మాత్రం ఇంకా అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు, లేకపోతే కోర్టుకి, లేకపోతే డైరెక్ట్ ఇండియాకి డిపోర్ట్ చేస్తారు. సో Depends on the amount or depends on how many times నువ్వు చేసినావో దాన్ని బట్టి ఉంటుంది. అసలు అట్లా ఎట్లా చేస్తారు నాకు అర్థం కాదు. ఒక స్టోర్కి వెళ్తే ఇక్కడ గ్రాసరీ స్టోరేజ్ అనేది చాలా పెద్దగా ఉంటాయి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టోర్లో నెంబర్ ఆఫ్ కెమెరాస్ ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క స్టోర్లో ఒక సీసీ కెమెరాస్ అన్నీ మానిటర్ చేసే ఒక రూమ్ ఉంటుంది. అందులో ఒక సెక్యూరిటీ అతను ఉంటాడు. ఆయన 24 అవర్స్ అంటే మానిటర్ చేస్తూ ఉంటాడు, ఎవరేం చేస్తారు షాప్లో, లేకపోతే shoplifting ఎవరైనా చేస్తారా అని అంతా చూసుకుంటూ ఉంటాడు అన్నట్టు. సో మనం వెళ్ళి సరదాగా నువ్వు ఐటమ్స్ కొనుక్కొని నువ్వు దానికి బిల్ చేయకుండా నువ్వు డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతా అంటే నడవదాడ. అండ్ ఎగ్జాంపుల్ నేను ఎట్లా చెప్తా అంటే, నువ్వు 20 ఐటమ్స్ తీసుకున్నావు. 20 ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఒక 18 ఐటమ్స్కి బిల్ చేసినావు, 2 ఐటమ్స్కి బిల్ చేయలేదు. అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఒకవేళ దొరికినా కూడా, అండ్ ఇట్లా కూడా చేయొద్దు, ఒకవేళ దొరికినా కూడా నీకు 2 ఐటమ్స్కి చేయలేదు అంటే నేను మర్చిపోయినా అని చెప్పడానికి ఎక్స్క్యూజ్ ఉంటుంది. సో మన రాధిక అక్కలు ఏం చేసిర్రంటే 20 ఐటమ్స్ కొంటే కార్ట్ అంతా ఫుల్ అయిపోతుంది. సో ఫుల్ అయిపోయినప్పుడు నువ్వు అక్కడ 2 ఐటమ్స్కి బిల్ చేసిర్రు. సో నువ్వు తీసుకున్నది ఇంత, బిల్ చేసింది ఇంత అయితే అది ఈజీగా దొరికిపోతావు. కొంచెం మైండ్ వాడి ఒకటి మిస్ అయినా కూడా నేను అది మర్చిపోయినా అని చెప్పడానికి ఛాన్స్ ఉండేది. సో నువ్వు అక్కడ మర్చిపోయినా అని చెప్పడానికి నీకు ఛాన్స్ లేదు. అండ్ మనని ఎవరు నమ్మరు. సో పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అరెస్ట్ చేసిర్రు, కోర్టుకు పంపించిర్రు, జైలు అన్నారు. సో అదంతా ఫేస్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే పోలీసు వాళ్ళు మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇక్కడ పోలీసు వాళ్ళు చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అంటిల్ అన్లెస్ నువ్వు దొంగ అని ప్రూవ్ అయ్యేదాకా. ఒకసారి నువ్వు దొంగ అని ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళ రియాక్షన్ అనేది కొంచెం హార్డ్గానే ఉంటుంది. అంటే హార్డ్గా మాట్లాడతారు, లైక్ నిన్ను అరెస్ట్ చేస్తాం, నిన్ను కోర్టు జైలు అని చేస్తామని. ఒకవేళ నువ్వు దొంగ అని ప్రూవ్ కాకముందు దాకా నీతో క్లోజ్గా మాట్లాడతారు, టెన్షన్ తీసుకోకని చెప్తారు, చాలా కూల్ ఉంటారు. లైక్ ఎట్లా అంటే మన రూమ్లో మన ఫ్రెండ్ ఎట్లా ఉన్నాడో సేమ్ అంతే ఉంటారు. సో మన అక్క వాళ్ళు ఏం చేసిరంటే పోయిర్రు, షాప్లోకి ఎంటర్ అయ్యారు, కావాల్సినవి అన్నీ తీసుకున్నారు. సో వాళ్ళ బిల్ వచ్చేసి అరౌండ్ $155 అయింది, అంటే అరౌండ్ ఒక 13,000 అయింది. సో వీళ్ళు ఏం చేసిర్రు, మన ఇక్కడ ఏంది సెల్ఫ్ బిల్లింగే కదా, మనకులాగా పోయి అక్కడ ఐటమ్స్ ఇస్తే మన కౌంటర్ దగ్గర అతను బిల్ చేసి ఏమి ఇయ్యరు. సో మన సెల్ఫ్ బిల్లింగే కాబట్టి వెళ్ళి కార్ట్లో 20 items $150, $155 of worth items అంటే నీ కార్ట్ అనేది ఫుల్ నిండిపోయి ఉంటుంది. అండ్ అక్కడలోకి వెళ్ళి నువ్వు 2 ఐటమ్స్కే బిల్ చేసిర్రు వీళ్ళు, అంటే అరౌండ్ $8 చేంజ్ బిల్ చేసిర్రు. అంటే అరౌండ్ 650, 1300, 13,000 ఐటమ్స్ ఉంటే 650కి బిల్ చేసిర్రు. సో నీకు అనేది అక్కడ ఈజీగా దొరికిపోనికి ఛాన్స్ ఉంది. అంటే నీకు సరే ఒక $10, $5ది నువ్వు మిస్ చేసినా అన్నట్టు కాదు, అంత ఐటమ్స్ తీసుకొని రెండింటికే బిల్ చేస్తే సెక్యూరిటీ అతను వాళ్ళకి price monitor, like price balance అనే ఆప్షన్ కూడా ఉంటుంది వాళ్ళకి చెక్ చేసుకోనికి, లైక్ ఎన్ని ఐటమ్స్కి ఎంత ప్రైస్ వస్తుందని. సో నువ్వు అక్కడ ఈజీగా దొరికిపోయినావు నువ్వు ఆడ. అండ్ ఇక్కడ బాడీ ఫోటేజ్ అయ్యేసరికి, బాడీ క్యామ్ అయ్యేసరికి లైక్ ఎట్లా మన ఫేస్ అండ్ మనం చేసిందంతా లైక్ సోషల్ మీడియాలో వచ్చేసరికి ఎంత బ్యాడ్ అనిపిస్తుంది పేరెంట్స్కి ఇండియాలో చూసినప్పుడు, ఎంత బ్యాడ్ అనిపిస్తుంది మన indian ఫ్రెండ్స్కి చెప్పుకోనికి కూడా. సో దయచేసి ఇట్లాంటివి ఎవరు చేయకండి.